అందరికీ నమస్కారం అండి. హిందూ సాంప్రదాయంలో భక్తులు ప్రతి సోమవారం కూడా శివుడికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు. సోమవారం అన్ని శివాలయాల్లో శివ పూజలు, అభిషేకాలు చేస్తూ ఉంటారు. అలాగే పవిత్రమైన కార్తీక మాసం శివరాత్రి సందర్భంలో అయితే ఆలయాలు శివనామస్మరణతో హోరెత్తిపోతుంటాయి. అయితే స్త్రీలు శివుడికి అభిషేకం చేయవచ్చా, చేయకూడదా అనే విషయం తరచూ చర్చకు వస్తుంటుంది. ఈ నేపథ్యంలో స్త్రీలు శివుడికి రుద్రాభిషేకం చేయవచ్చా, చేయకూడదా అనే విషయం ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రుద్రాభిషేకం పూజ శివుడికి అంకితం చేయబడిన పవిత్రమైన పూజ. ఈ పూజలో భాగంగా శివలింగాన్ని నీరు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చెరుకు రసం, పంచామృతం వంటి పవిత్ర పదార్థాలతో సంప్రదాయబద్ధంగా ఈ అభిషేకం అనేది చేస్తారు. ఈ పూజ శాంతి, సంపద, శ్రేయస్సు, ఆరోగ్యం కోసం చేసే పవిత్రమైన పూజ. అలాగే ఈ పూజ చేయడం వల్ల ప్రతికూల గ్రహ ప్రభావాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఈ పూజను ముఖ్యంగా కార్తీక మాసం, మహాశివరాత్రి వంటి రోజుల్లో ప్రదోషవేళ ఆచరించడం అత్యంత శుభప్రదంగా భావిస్తారు. అయితే స్త్రీలు ఈ రుద్రాభిషేక పూజను నిర్వహించవచ్చా లేదా అనేది తరచుగా చర్చించబడే ప్రశ్నల్లో ఒకటి. మరి ఈ విషయానికి సమాధానం అయితే తెలుసుకుందాం. మన ధర్మశాస్త్రాలు, గ్రంథాల ప్రకారం స్త్రీలు Shivaradhana, రుద్రాభిషేకం చేయవచ్చు. ఎక్కడా కూడా స్త్రీలు Shivaradhana చేయకూడదు అని చెప్పలేదు. ముఖ్యంగా శివపురాణం Shivaradhana ప్రాముఖ్యతను వివరిస్తుంది. ఇందులో స్త్రీలు శివుడిని పూజించి అద్భుతమైన ఫలితాలు పొందిన ఉదాహరణలు అనేకంగా ఉన్నాయి. ప్రధానంగా పార్వతీదేవి. ముఖ్యంగా స్త్రీలు శివస్వరూపం. శివుడు అర్ధనారీశ్వరుడు, అంటే సగం పురుష రూపం అంటే శివుడుగా ఉంటాడు, సగం స్త్రీ రూపం అంటే పార్వతీదేవి. కాబట్టి స్త్రీని శివునిలో సగ భాగంగానే శాస్త్రం భావిస్తుంది. కాబట్టి Shivaradhana చేయడం పూర్తి అధికారం స్త్రీకైతే ఉంటుంది. ఇక స్త్రీలు శివపూజ చేయకూడదనే అపోహకు కారణం ఏంటి అంటే, మహిళలు శివపూజ చేయకూడదు అనే అపోహకు ప్రధానంగా రెండు కారణాలున్నాయి. అందులో ఒకటి స్పర్శ దోషం. అంటే కొన్ని సంప్రదాయాల్లో బాణలింగాలు, నర్మదా నది నుంచి లభించే శివలింగాలు లేదా గృహలింగాలు, అంటే ఇంట్లో పూజించే చిన్న లింగాలు. ఈ విషయంలో స్త్రీలు ఋతుస్రావమైనప్పుడు శివలింగాన్ని తాకరాదని నియమం ఉంటుంది. అది ఋతుస్రావం సమయం వరకు మాత్రమే వర్తిస్తుంది. మిగతా సమయాల్లో నిరభ్యంతరంగా పూజ, అభిషేకం కూడా చేయవచ్చు. ఇక రెండో కారణం ఏంటి అంటే, కొన్ని అతి పురాతన దేవాలయాల్లో కఠిన ఆచారాల కారణంగా గర్భగుడిలోకి స్త్రీలను అనుమతించకపోవచ్చు. ఇది ఆ ఆలయం సంప్రదాయం మాత్రమే, శివారాధనకు శాస్త్రం విధించిన నియమం కాదు. అయితే శివపూజలో కావాల్సింది భక్తి, నిష్ఠ. అయితే ఈ శివలింగానికి అర్ధ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. అలాగే అభిషేకం చేసిన జలం వెళ్ళే సోమసూత్రాన్ని దాటకూడదు. ఇది స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా వర్తిస్తుంది. అంతే తప్ప మహిళలు Shivaradhana, అభిషేకం చేయకూడదనే నియమం ఎక్కడ కూడా లేదని మన పండితులే చెబుతున్నారు.